ఈరోజు అయితే పుట్టగొడుగులతో బిర్యానీ చేసుకుందాం. ఇవి అయితే పుట్టగొడుగులు ముందుగా క్లీన్ చేసుకోవాలి.
చెప్పు.
సన్నటి ఇసుక ఉంటుంది, నీట్గా 2-3 మాటలు కడుక్కుందాం. ముందుగా అయితే ఈ బియ్యం నానబెట్టేసుకుందాం. పుట్టగొడుగులు బిర్యానీలోకి అయితే ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసేసుకుందాం. జీడిపప్పు ఒలిచేసుకుందాం.
ముందుగా అటుకైతే పెట్టేసుకున్నాం, తగినంత ఆయిల్ వేసుకుందాం. నూనె అయితే ఏడెక్కింది, పట్టా లవంగా వేసేసుకుందాం. పట్టా, ఈ పట్టా లవంగాలు వేగిపోయినాయి, ఎర్రగడ్డ వేయించుకుంటాం. కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము, తొందరగా వాడిపోతాయి. ఈ ఎర్రగడ్డలు తొందరగా వేగిపోతాయి, మూత పెట్టుకుందాం. పచ్చిమిరపకాయ వేసేద్దాం. ఎర్రగడ్డలు అయితే బాగా వాడిపోయినాయి, జీడిపప్పు వేసేద్దాం. అల్లం పేస్ట్ వేసేసుకుందాం. కొంచెం బాగా ఎర్రగా వేగాలి. అల్లం పేస్ట్ అయితే ఎర్రగా వేగిపోయింది, టమాటా వేసేద్దాం. తరిగిన కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకుందాం. కొద్దిగా పెరుగు, నీట్గా కడిగిన పుట్టగొడుగులు వేసేద్దాం. కొంచెం పసుపు అయితే వేసుకుందాం. కొంచెం కారం అయితే వేసుకుందాం. కొంచెం లైట్గా నీళ్ళు వేసుకుందాం ఉడికేదాకా. మీద అయితే మూత పెట్టుకుందాం కొంచెం ఉడికేదాకా.
చెప్పు.
ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు. నేనైతే 2 గ్లాసులు బియ్యం వేసాను కాబట్టి 4 గ్లాసులు నీళ్లు పోస్తా.
చెప్పు.
4 గ్లాసులు అయితే నీళ్లు పోసేసుకుందాం.
నీళ్ళు తెలియేదాకా మూత పెట్టుకుందాం. నీళ్ళు అయితే తెలిపినాయి, బియ్యం వేసుకునేస్తాం. బిర్యానీ మసాలా అయితే వేసేస్తాం. బిర్యానీ అయితే అయిపోయి వచ్చింది. నిమ్మకాయ పిండి వేసుకుందాం. 10 నిమిషాలు అయితే బిర్యానీ రెడీ అయిపోద్ది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం నెయ్యి వేసుకుందాం. ఒరే అల్లుడా, పుట్టగొడుగుల బిర్యానీ ఎలా ఉందో తిని చూసి చెప్పురా.
సరే అత్త, పెట్టి తింటా. నాకు మరిగిన్ని పుట్టగొడుగులు వేస్తావు.
అట్టేనా అల్లుడా,
పుట్టగొడుగులు మంచిది, బాగుంటుంది. చాలు చాలు అత్త. అత్త బిర్యానీ వేసావు కానీ దాంట్లో పెరుగు పులుసు అత్త.
ఇది ఉట్టిదే తింటే అంత బాగుంటుందిరా, పెరుగు పులుసు పడలేదా?
సరే అత్త, తిని చూసి చెప్తానా. అబ్బా అత్త, ఏంది అత్త అదరగొట్టేసావా? భలే ఉంది అత్త, అసలు వేడి వేడిగా ఉంది. అయినా వేడిగా ఎంత వేడినా సరే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది తెలుసా. కానీ చేయగలిపోతా అంతలా. బా ఫ్రెండ్స్, అదరగొట్టేసింది మా అత్త.
అదిరా, నేను చేస్తే అలా ఉంటుంది టేస్టా.
మా అత్త మజాకా.
మీరు లైక్ చేయండి.
అట్లాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పుడు మన వీడియోస్ చూస్తూ ఉండండి.